మా ఆయనకి ఎవరూ లేరనుకున్నారా? మా ఆయన బేవర్స్ అనుకున్నారా? ఆవారా అనుకున్నారా? ఇలా కొట్టేస్తున్నారు అని హాసిని అంటే, ఏయ్ మా మమ్మీ అనుకుందో లేదో కానీ నువ్వైతే చాలా ఎక్కువ అనేస్తున్నావని వల్లభ అంటాడు. సి బేబీ, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడడానికి రారనుకున్నావా? నేను ఉన్నాను, నీ భార్యగా నేను నిన్ను కాపాడడానికి వచ్చాను. సి ఆంటీ, కుక్కకి పిచ్చి పట్టిందనుకో కొట్టరు, డైరెక్ట్గా చంపేస్తారు, కిల్ హిమ్ అని హాసిని చెప్తుంది. ఏయ్ ఊరుకోవే మమ్మీ, చూడు మమ్మీ ఎలా మాట్లాడుతుందో అని వల్లభ అంటే, కన్న కొడుకు ప్రాణాలు తీసేంత మూర్ఖురాల్ని క్రూరురాల్ని కాదు నేను అని తిలోత్తమ అంటుంది. పెంపుడు కొడుకు ప్రాణాలు మాత్రం ఎవరూ చూడకుండా తీసేస్తారే మరి అని హాసిని అంటుంది. నోరు మూస్తావా అని తిలోత్తమ అంటే, మీ గురించి సర్వం తెలుసుకున్న తర్వాత నోరు మూసుకోమని గద్దిస్తే ఉన్న మర్యాద కూడా పోగొట్టుకుంటారని ఇలా చెప్తున్నాను అని హాసిని అంటుంది. రేయ్ ఏమైందిరా దీనికి అని తిలోత్తమ అంటుంది. ఏయ్ మిస్టర్ వల్లభ అని హాసిని అంటే, పేరు పెట్టి పిలుస్తున్నావేంటే అని వల్లభ అంటాడు. మిస్టర్ అని ముందు గౌరవాన్ని తగిలించాను రాజా, మీ అమ్మతో కలిసి చెత్త పనులు చేసావనుకో మిస్టర్ అన్న పదాన్ని కూడా దండానికి తగిలించేసి నీకు రెండు తగిలిస్తాను ఖబర్దార్ అని హాసిని వార్నింగ్ ఇస్తుంది. ఏంటి హాసిని మరీ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు అని తిలోత్తమ అంటే, షటప్, 4 రోజుల్లో పోయే మీకే ఇంత రోషం ఉంటే ఇంకో 40 ఏళ్ళు ఈ ఇంట్లో పెద్ద కోడలుగా పెత్తనం చెలాయించాల్సిన దాన్ని నేను ఎలా మాట్లాడడంలో తప్పేముంది అని హాసిని అంటుంది. మమ్మీ ఆ గార్డీ పిల్ల ఏ ముహూర్తాన అనిందో కానీ వీళ్ళందరూ కలిసి అది నిజం చేయాలని చూస్తున్నారు మమ్మీ అని వల్లభ అంటాడు. సమయానికి కరెంటు పోయి మీ మమ్మీ బ్రతికిపోయింది కానీ ఈ పాటికి ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా కాలి బూడిదైపోయి ఉండేది అని హాసిని చెప్తూ ఉంటుంది. అన్నీ మాట్లాడేసిన హాసిని వెళ్తూ మళ్ళీ వెనక్కి వచ్చి, అత్తయ్య గారు మంచినీళ్ళేమైనా తీసుకురావచ్చేనా ఏమండి మీకు అని హాసిని ఏమీ తెలియనట్లు అమాయకంగా అడుగుతూ ఉంటుంది. ఏయ్ మాకేమి వద్దే, నువ్వు వెళ్ళవే వెళ్ళు అని వల్లభ అంటాడు. భర్తకి అత్తకి సేవలు చేసుకుందాం అనుకుంటే ఉన్న 4 రోజులైనా సేవలు చేసుకుందాం అనుకుంటే వద్దని చెప్తున్నారు, ఏం చేసేది అని కావాలనే ఏడుస్తూ నటిస్తూ వెళ్తూ ఉంటుంది. రేయ్ ఏంట్రా దీని వేరియేషన్స్ అని తిలోత్తమ అంటే, ఏమో మమ్మీ నాకు అదే అర్థం కాలేదు అని వల్లభ అంటాడు. నిజంగా నేను ప్రాణాలు కోల్పోతానో లేదో నాకు తెలియదు కానీ ఈసారి కనుక ఇది వస్తే ముందు దీన్ని వేసేరా అని తిలోత్తమ అంటుంది. తర్వాత నైని గాయత్రి పాప చేతులకి ఆయిల్ రాస్తూ ఉంటుంది. ఇంకాస్త ఎక్కువ రాయమ్మా తగ్గిపోతుంది అని బామ్మ చెప్తుంటే, ఇంకొంచెం ఎక్కువ రాస్తే అది అరికాళ్లకు కూడా తగిలించేసుకొని కాలు జారి కింద పడిపోయే ప్రమాదం ఉంది బామ్మ, అందుకే తక్కువగా రాస్తున్నాను అని నైని చెప్తూ ఉంటుంది. నీ కూతురు కాలు జారి కింద పడేలా ఉందా, పక్క వాళ్ళని తాట తీసేలా ఉంది అంటూ దురంధర అక్కడికి వస్తుంది. అవును, నీ కూతురు కరెంటు వైరు పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటే వాళ్ళు గజగజ వణికిపోయారమ్మా అని బామ్మ అంటే, పెద్దగా మాట్లాడకండి బామ్మ, ఒకవేళ వాళ్ళు విన్నారంటే మాకు ప్రాణ సంకటంగా ఉంటే మీకు నవ్వలాటగా ఉందా అని గొడవకు వస్తారు అని నైని అంటుంది. ఇంట్లో ఎలాంటి విషాదం జరగలేదు కాబట్టి ఏదైనా విషాదం జరిగి ఉంటే ఈ పాటికి మనమందరం బాధపడుతూ ఉండేవాళ్ళం కదా అని బామ్మ అంటుంది. విషాదం అయితే తప్పకుండా జరిగే తీరుతుంది అని నయని చెప్తూ ఉంటే అవునా అని దురంధర బామ్మ ఇద్దరూ షాకింగ్గా వింటూ ఉంటారు. విశాలాక్షి మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని నయని చెప్పడంతో ఎందుకని మీ అత్తయ్య ప్రాణాలు కోల్పోతారు అని బామ్మ అనడంతో పోయిన జన్మలో మా గాయత్రి అత్తయ్య ప్రాణాల్ని తిలోత్తమ అత్తయ్య క్రూరంగా తీసేసింది, అందుకే ఈ జన్మలో నా కూతురుగా పునర్జన్మ ఎత్తి అత్తయ్య ప్రాణాలను తీయబోతుంది అని నయని చెప్పడంతో ఓయమ్మ తిలోత్తమ ఇంత క్రూరురాలా, ఇంత పని చేసిందా అని బామ్మ అంటుంది. విశాలాక్షిని చూస్తుంటే సాక్షాత్తు ఆ అమ్మవారే అనిపిస్తోంది. ఎందుకంటే యమధర్మరాజు చెప్పిన మాటలు విశాలాక్షి నోటి నుంచి వచ్చాయంటే అంతటి శక్తి, తెలుసుకునే శక్తి జగన్మాతకు తప్పిస్తే ఇంకెవరికి ఉంటుంది అని నయని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు నయని అని దురంధర అంటుంది. ఏమీ లేదు, పాపని ఒక కంట కనిపెడుతూ ఉండండి పిన్ని అని నయని చెప్పడంతో ప్రళయకాలం ముంచుకు వస్తున్నప్పుడు మనం ఎవరం ఏమీ చేయలేము అని బామ్మ చెప్తుంది. తర్వాత విక్రాంత్ వైరంతా చుడుతూ ఉంటాడు. అప్పుడే సుమన అక్కడికి వచ్చి మీరంతా ఆ పిల్లని గారాబం చేసి నెత్తికెక్కించుకున్నారు, సమాజానికి ద్రోహం చేసేలా తయారు చేస్తున్నారేంటి అని సుమన అనడంతో ఏం కావాలో చెప్పు అని విక్రాంత్ అంటాడు. మా అక్క దగ్గరే తగలబడిందిలే ఆ పిల్ల అని సుమన అంటుంది. చూడు, ఇంకొకసారి తగలబడింది అది ఇది అని మర్యాద లేకుండా మాట్లాడావంటే ఈ వైర్తో నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని విక్రాంత్ బెదిరిస్తూ ఉంటాడు. మిమ్మల్ని కన్న తల్లి కంటే మీకు మా అక్క కూతుర్లే ఎక్కువైపోయారా? మా అక్కకి ఇద్దరు కూతుర్లు, ఒకరు లేకపోతే ఇంకొకరు ఉంటారు అని సుమన అంటే ఇద్దరిలో ఒకరు లేకుండా ఎందుకు పోతారు, అర్థం లేకుండా మాట్లాడకు అని విక్రాంత్ అరుస్తూ ఉంటే ముందు నేను చెప్పేది పూర్తిగా వినండి, మీ అమ్మ ప్రాణాలు కోల్పోతే మీకు తిరిగి అమ్మ వస్తుందా అని సుమన అంటే నైని వదినే మా అమ్మ అని విక్రాంత్ అంటాడు. మరి తిలోత్తమ అత్తయ్య ఎవరు అని సుమన అంటుంది. అన్నావుగా అత్త అని విక్రాంత్ అంటాడు. అయితే మీకు మాత్రం అమ్మ కాదన్నమాట, మీరు ఎంత కాదనుకున్నా నిజాన్నైతే దాచలేరు, కాదనలేరు కదా అని సుమన అంటుంది. ఏది ఏమైనా కూడా గాయత్రి పాప చేతిలోనే అమ్మ ప్రాణాలు కోల్పోతుంది, ఇది పచ్చి నిజం అని విక్రాంత్ చెప్తుంటే తిలోత్తమ అత్తయ్య ప్రాణాలు కాపాడడానికి మీరు ఒక్క అడుగైనా ముందుకు వేశారా అని సుమన అంటుంది. చెప్పారు కదా, అప్పుడు గాయత్రి పాప నిండా కూడా కరెంటు స్టేషనే ఉండిపోయింది, నేను టచ్ చేసినా కూడా నేను కాలి బూడిదైపోతాను అని విక్రాంత్ అంటే మరి ఆ పిల్లకేమీ కాలేదు కదా అని సుమన అంటుంది. చెప్పారు కదా గాయత్రి పెద్దమ్మ అంటేనే పవర్, ఒక కరెంటు స్టేషన్ అని, తను కాలదు కాల్ చేస్తుంది, పద నువ్వు ముందు ఇంకేం మాట్లాడకు అని విక్రాంత్ అరవడంతో సుమన వెళ్ళిపోతుంది. వీడు ఎవరూ చూడకుండా ఆ గాయత్రి పాపని తీసుకురాగలరా అని తిలోత్తమ గదిలో వెయిట్ చేస్తూ ఉంటే మమ్మీ ఇదిగో మమ్మీ పాపని తీసుకువచ్చేసాను ఎత్తుకో మమ్మీ అని వల్లభ ఇస్తుంటే రేయ్ నేను ఎత్తుకుంటే నేను కాలిపోతాన్రా, నిప్పురవ్వలు వస్తాయి కదా అని తిలోత్తమ అంటుంది. అవును కదా మర్చిపోయాను మమ్మీ, మరి లగేజ్ బ్యాగ్ రెడీ చేయి అని వల్లభ అంటే ఇదిగో రెడీగా ఉంది అని సూట్ కేసుని చూపిస్తుంది. ఇక గాయత్రి పాపని సూట్ కేసులో పెట్టేస్తారు.
చూడు వల్లభ, ఈ పిల్ల ఏడవకుండా ఉండాలి కదా, కాబట్టి ఈ పిల్ల మాత్రమే సూట్ కేసులో ఉంటే అందరికీ తెలియకూడదంటే కొన్ని బట్టలు పెడదాము అని గాయత్రి పాపపై మొత్తం బట్టలు పెట్టేస్తారు. మమ్మీ ఇప్పుడు తీసుకువెళ్దామా మమ్మీ, బాల్కనీ నుంచి కింద పడేసి అటునుంచి అటే కార్లో తీసుకువెళ్ళిపోదాం మమ్మీ అని వల్లభ అంటే, రే వల్లభ అలా చేశామంటే సౌండ్కి అందరూ వచ్చేస్తారు, అప్పుడు ఈ పిల్లని చూస్తే మనల్ని టెర్రస్ పై నుంచి కింద పడేస్తారు అని తిలోత్తమ అంటుంది. మరి ఏం చేద్దాం మమ్మీ అని వల్లభ అంటాడు. రే ఈ పిల్లకి మాటలు రావు కానీ అమ్మ అన్న పదం అయితే వచ్చు కదా, క్యారం అన్న ఏడుపు కూడా వినపడకూడదు అంటే నీ మొబైల్లో పాటలు పెట్టు, ఈ పాటలు వింటూ సూట్ కేసుని కార్ దగ్గరికి తీసుకుపదా, తర్వాత మనం తీసుకువెళ్ళిపోదాం, కార్లో బయలుదేరిపోదామని తిలోత్తమ అంటుంది. సూపర్ ఐడియా మమ్మీ, పద మమ్మీ అని వల్లభ అంటాడు. రేయ్ మనము ఈ సూట్ కేసుని బయటికి తీసుకువెళ్ళేలోపే ఆ పిల్ల ప్రాణాలతో ఉంటే సరే, లేకపోతే ప్రాణాలు తీసేద్దాం, కానీ బయటికి వెళ్ళే లోపలే ప్రాణాలు పోతాయిలే, అంతసేపు ప్రాణాలతో ఎలా ఉండగలదు గాలి లేకుండా అని తిలోత్తమ అంటుంది. తర్వాత హాసిని వాళ్ళందరూ హాల్లో మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే వల్లభ చాలా గట్టిగా సాంగ్స్ పెట్టుకుని డ్యాన్స్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. వెనకాలే తిలోత్తమ లగేజ్ బ్యాగ్తో వస్తూ ఉంటుంది. అదేంటి ఇంత సౌండ్ పెట్టుకొని అలా మెలకలు తిరిగిపోతూ డ్యాన్స్ చేసుకుంటూ అలా వస్తున్నారు, చూడలేక చస్తున్నాం అని విక్రాంత్ అందరూ కూడా ఎందుకు ఇంత సౌండ్ పెట్టారు అని వాళ్ళ దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ పాటికి ఆ పిల్ల మూర్ఛపోయే ఉంటుంది అని తిలోత్తమ మనసులో అనుకుంటూ ఉంటుంది. రేయ్ ఆగరా వల్లభ అని డ్యాన్స్ చేస్తున్న వల్లభని తిలోత్తమ అరవటంతో సాంగ్స్ని ఆపేసి సరే మమ్మీ అని వల్లభ అంటాడు. ఇంకా ఏం కచ్చిందో అనుకున్నాను, బాగానే ఉన్నావయ్యా అని బామ్మ అనడంతో I'm fine mummy, బయలుదేరదామా అని వల్లభ అంటాడు. ఎక్కడికి వెళ్తున్నారు అని నయని అడగడంతో అబ్బా ఏంటి నయని, వెళ్తున్నప్పుడు ఎక్కడికని అడగకూడదని నీకు తెలీదా అని తిలోత్తమ అంటుంది. కనీసం ఎక్కడికి వెళ్తున్నారో మీకేమైనా తెలుసా అని హాసిని అంటుంది. తెలుసు, నీకెందుకు చెప్పాలి, పద మమ్మీ అని వల్లభ అంటాడు. టైం వేస్ట్ పద వల్లభ అని తిలోత్తమ అంటే, పాటలు పెట్టుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వచ్చి టైం వేస్ట్ చేసింది మీరు, మళ్ళీ మమ్మల్ని అంటున్నారేంటి అని విక్రాంత్ అంటాడు. ఊరు వెళ్తున్నట్లున్నారు, బ్యాగ్ సర్దుకున్నారు కదా అని బామ్మ అంటే, ఇక్కడ ఉంటే గాయత్రి పాపతో ప్రాణాలకే ప్రమాదం అని 4 రోజుల తర్వాత తిరిగి వస్తారనుకుంటా, అందుకే ఊరు వెళ్తున్నారు అని సుమన అంటుంది. ఫారెన్ వెళ్తున్నారా అని దురంధర అంటే, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పమత్తయ్య అని వల్లభ అంటాడు. ఎక్కడికి వెళ్తున్నారో చెప్తేనే కదా మీకు ఏదైనా అవసరం వస్తే మేము సహాయం చేయగలిగేది అని నయని అంటుంది. ఇక్కడ ఉంటేనే ఏం జరుగుతుందోనన్న టెన్షన్ ఉంటుంది, పద వల్లభ అని తిలోత్తమ అంటే, అమ్మ ఒక్క నిమిషం ఆగండి, మీరు ఎక్కడికి వెళ్ళినా విధిరాతనైతే తప్పించుకోలేరు అని విక్రాంత్ అంటే, గాయత్రిని తప్పించుకుంటే మమ్మల్ని మేము సేవ్ చేసుకోగలమన్న నమ్మకం మాకు ఉంది అని వల్లభ అంటాడు. వెయిట్ వెయిట్, అసలు మీరు మళ్ళీ తిరిగి రాకండి, ఎప్పుడు మీ ముఖాలను చూస్తూ ఉండాలా ఏంటి, మాకు మీ ముఖాలను చూస్తుంటేనే చిర్రెత్తుకు వస్తుంది అని హాసిని అంటే, అలా రెచ్చగొట్టకే మళ్ళీ వాళ్ళు గొడవ పెట్టుకుంటారు అని దురంధర్ అంటుంది. నిజంగానే నిన్ను చూస్తుంటే ఈ సూట్ కేసు ఎత్తి కొట్టాలనిపిస్తోంది అని తిలోత్తమ సూట్ కేసు ఎత్తి కొట్టబోతూ ఉంటే, మమ్మీ ఎత్తకు మమ్మీ అరుస్తుంది అని వల్లభ నోరు జారేస్తాడు. వెర్రి నాగన్న వీడే ఇరికించేశాడు కదా అని తిలోత్తమ టెన్షన్ పడుతూ ఉంటే, ఆ సూట్ కేసులో ఏముంది బాబు అని బామ్మ అంటే, ఏముంటుంది బామ్మ ఏమీ లేదు అని వల్లభ అంటే, బాబా బాతుందా కోడుందా చూపించండి అని హాసిని అంటుంది. అవెందుకుంటాయి అని తిలోత్తమ అంటుంది. అరుస్తుందనైతే మీ కొడుకు అన్నారు కదత్తయ్య అని నయని అడగడంతో వెంటనే తిలోత్తమ వల్లభ చెంప పగలగొడుతుంది. ఇలా కొడితే వీడు కూడా అరుస్తాడు, ఇంత మాత్రానికే మీకు డౌటా అని తిలోత్తమ అంటే, బావగారు ఆ మాట అనకపోతే అసలు మేము డౌట్ పడేవాళ్ళమే కాదత్తయ్య అని సుమన అంటుంది. ఎన్నిసార్లు అడగనేలా, ఏముందో తీసి చూస్తే సరిపోదా అని హాసిని లాగుతూ ఉంటే, వదులు హాసిని ఓపెన్ చేయొద్దంటూ తిలోత్తమ కూడా లాగుతూ ఉంటుంది. లేదు నేను ఓపెన్ చేయాల్సిందే అని హాసిని ఆ సూట్ కేస్పై పడుకొని పడుకోకే చచ్చిపోతుందని వల్లభ అంటాడు. చచ్చిపోవటం ఏంటి బ్రో అని విక్రాంత్ అనడంతో, అంటే మమ్మీ సూట్ కేస్ బ్యాగ్కి జిప్పు ఉన్నా కూడా ప్రాణం విలవిలలాడిపోతుందని చెప్తున్నాను అని వల్లభ ఏదో కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లేదు ఇందులో ఏదో ప్రాణం ఉండనే ఉంది అని దురంధర బామ్మ సుమన అందరూ అడుగుతూ ఉంటారు. ఓపెన్ చేసి తీరాల్సిందే అని నయని ఓపెన్ చేస్తూ ఉంటుంది. గాయత్రి చూడగానే శివంగిలా నాపై విరుచుకుపడుతుంది కదా అని తిలోత్తమ టెన్షన్ పడుతూ ఉంటుంది.